Hi viewers, welcome to our channel. నిర్మాత కమ్ డిస్ట్రిబ్యూటర్ Dil Raju ఈసారి సంక్రాంతి సీజన్ పై భారీ బెట్ వేశారు. గత సంక్రాంతికి గేమ్ చేంజర్ తో నిరాశ ఎదురైనా ఈసారి మాత్రం డిస్ట్రిబ్యూటర్ గా మన శంకర వరప్రసాద్ గారు మరియు అనగనగా ఒకరాజు సినిమాలతో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వస్తున్న మన శంకర వరప్రసాద్ గారు నిజాం రైట్స్ ను Dil Raju 32 కోట్లకు సొంతం చేసుకున్నారు. వెంకటేష్ మరియు నయనతార కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రం సంక్రాంతి బిగ్ సీజన్లో ఘన వసూళ్లు సాధించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు ఆల్రెడీ అంచనా వేస్తున్నాయి. Dil Raju కొనుగోలు చేసిన మరో సినిమా అనగనగా ఒకరాజు. ఈ మూవీకి కూడా యూత్లో మంచి బజ్ క్రియేట్ అవుతోంది. Naveen Polishetty comedy touch, family appeal కారణంగా ఇది కూడా సంక్రాంతి సీజన్లో డార్క్ హార్స్గా మారే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. తెలుగు చిత్రసీమలో నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా Dil Raju అనే పేరు ఎల్లప్పుడూ బిజినెస్ టేబుల్పై ఒక హాట్ టాపిక్. ప్రస్తుతం కెరీర్లో కొంచెం డౌన్ ఫేజ్లో ఉన్న Dil Raju కి ఈ రెండు సినిమాలు నిజంగా జాక్పాట్ డీల్స్ అవుతాయన్న ఆశలు మరింతగా పెరుగుతున్నాయి. అయితే ఈసారి సంక్రాంతి సీజన్లో పోటీ తీవ్రంగా ఉండనుంది. ప్రభాస్ మారుతి కాంబోలో తెరకెక్కిన the Raja Saab movie కూడా సంక్రాంతికి వస్తున్నందున పోటీ మరింత తీవ్రంగా కనిపిస్తోంది. రాబోయే సంక్రాంతి Dil Raju బిజినెస్ మోడల్ను మళ్ళీ టాప్ గేర్లోకి తీసుకెళ్తుందా లేదా అనేది ఇప్పుడు చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్. చూడాలి మరి విజయం ఎవరి వెంట నిలుస్తుందో.